హాయ్ హలో నమస్తే కస్మస్ మన రాజధాని అమరావతిలో భూముల ధరలు ఆకాశాన్ని అంటిన తరుణంలో మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి ప్రజెంట్ అందుబాటు ధరలో ఉండి ఫ్యూచర్లో అద్భుతంగా డెవలప్ అవ్వడానికి అనేక అవకాశాలు ఉన్నటువంటి ఒక ప్రాంతం అండ్ రాజధాని మొత్తంలో అంటే రాజధాని కోర్ క్యాపిటల్లో కంటే కూడా అతి తక్కువ టైంలోనే ఎవరు ఊహించిన విధంగా అద్భుతంగా డెవలప్ అయ్యే ఒక రియల్ హాట్స్పాట్ని ఈ వీడియో ద్వారా ప్రూఫ్స్తో సహా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది కాబట్టి ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేయండి మన ఇండియాలోని చాలా మంది మేధావులు ఆర్థికవేత్తలు రాజకీయ విశ్లేషకుల అనాలిసిస్ ప్రకారం మన రాజధాని అమరావతి మొత్తంలో ఒక రియల్ హాట్స్పాట్ ని గుర్తించడం జరిగింది ఆ రియల్ హాట్స్పాట్ రానున్న రోజుల్లో రాజధాని అమరావతి మెగా సిటీ అంతటికి సెంటర్ ఆఫ్ ద సిటీగా మారి ఎటు చూసిన ఫుల్ ఆఫ్ కనెక్టివిటీతో రేపటి రోజున మరో కోకాపేట గచ్చిబౌల్లాగా డెవలప్ అయ్యి రాజధానికే తలమానికంగా మారిపోతుంది ఎందుకీ ఆ రియల్ హాట్స్పాట్ రాజధానిలో ఎక్కడుంది ఆ ప్రాంతాన్ని ఒక రియల్ హాట్స్పాట్గా గుర్తించడానికి కారణాలేంటి ఎందుకీ ఆ హాట్స్పాట్ ఉన్న లొకేషన్లో ల్యాండ్ రేట్లు ఎలా ఉన్నాయి ఎందుకు ఆ ఏరియాలోనే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఆ ఏరియాలో ఉన్న స్థలాలపై ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే పెట్టిన పెట్టుబడికి రేపటి రోజున ఎంతవరకు రెట్టింపు అవడానికి ఆస్కారం ఉందో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం యాజ్ లేటెస్ట్ సర్వే మన రాజధాని అమరావతి క్యాపిటల్ రీజన్ మొత్తంలో హైదరాబాద్ టు మచిలీపట్నం నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ రోడ్డు కీలకంగా మారిపోతుంది దానికల కారణం బందర్పోర్టు అదేంటి అమరావతి ఏమో గుంటూరు జిల్లాలో ఉంది ఏమో కృష్ణా జిల్లాలో ఉంది ఎక్కడో వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న బందర్పోర్టు వల్ల హైదరాబాద్ టు మచిలీపట్నం రోడ్డు రాజధానిలో కీలకంగా ఏంటి అని అనుకుంటారా అదే చెప్తాం విజయవాడ టు మచిలీపట్నం రోడ్డు విస్తరణ చేయడానికి డబుల్ లైన్ ని సిక్స్ లైన్ నేషనల్ హైవేగా మార్చడంలో అప్పటి తెలంగాణ ప్రభుత్వం చాలా ఇంట్రెస్ట్ చూపించింది ఎందుకంటే సీపోర్ట్ నుండి హైదరాబాద్ తెలంగాణలకు ఎగుమతులు దిగుమతులు చేసుకోవడానికి ఇప్పటి వరకు వైజాగ్ కాకినాడ పోర్టులపైనే తెలంగాణ ప్రభుత్వం డిపెండ్ అయ్యి ఉంది వైజాగ్ నుండి హైదరాబాద్ చాలా దగ్గరలో ఉండటం వలన ఎగుమతులు దిగుమతులు చేయడానికి హైదరాబాద్ నుండి వైజాగ్కి రోడ్ ట్రాన్స్పోర్టేషన్కి ఖర్చు ఎక్కువ అయిపోతుంది అధిక ఖర్చుతో పాటు టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది అదే పోర్ట్ అందుబాటులోకి వస్తే బందర్పోర్ట్కి హైదరాబాద్కి వైజాగ్ కాకినాడతో పోల్చుకుంటే చాలా దగ్గరగా ఉంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు అండ్ టైం కూడా చాలా సేవ్ అవుతుంది ఆ ఉద్దేశంతోనే ఫ్యూచర్లో బందర్పోర్ట్ నుంచి అయ్యే ట్రాన్స్పోర్టేషన్ దృష్టిలో ఉంచుకొని ముందుగానే విజయవాడ టు మచిలీపట్నం హైవే రోడ్ని డెవలప్మెంట్ చేశారు ఇదేం లేకపోతే మచిలీపట్నం అనేది సముద్ర తీర ప్రాంతం చివరి ఊరు కాబట్టి మచిలీపట్నంకి అంత పెద్ద రోడ్డు అవసరమే లేదు కేవలం బందర్పోర్టుకి హైదరాబాద్ తెలంగాణకి ఇంపార్టెంట్ ఎక్స్పోర్ట్స్కి అనువుగా ఉంటుందనే బందర్పోర్టు ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ని డెవలప్ చేశారు ఫ్యూచర్లో ఈ రోడ్లో పెద్ద పెద్ద కంటైనర్స్ తిరుగుతాయి కాబట్టి ఇంత పెద్ద రోడ్డు కూడా సరిపోదు ఈ హైదరాబాద్ టు మచిలీపట్నం నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ రోడ్డు మొత్తంలో కూడా ఒక ప్రాంతాన్ని రాజధాని అమరావతికి ఒక రియల్ హాట్స్పాట్గా గుర్తించారు ఈ ప్రాంతం మెగా సిటీ అమరావతిలోని మెయిన్ సిటీస్ అయినటువంటి అటు విజయవాడకి ఇటు అమరావతికి మరోవైపు కంచికచర్లకి సెంటర్లో ఉన్న లొకేషన్ ఈ మూడు మెయిన్ సిటీస్కి సెంటర్లో ఉంది కాబట్టి ఇదే ప్రాంతంలో హైదరాబాద్ నుండి రాజధాని అమరావతికి డైరెక్ట్గా వెళ్ళడానికి వీలుగా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో గ్రాండ్ ఎంట్రీ వే ముఖద్వారం అని ఎంట్రన్స్ ఆర్చి కట్టబోతున్నారు దీనికి సంబంధించిన న్యూస్ మార్చ్ థర్టీ ఎయిత్ రెండు వేల నా మీరు న్యూస్ ఛానల్స్లో చూసుకోవచ్చు అలాగే కృష్ణానది దాటి రాజధాని అమరావతిలోకి వెళ్ళడానికి వీలుగా ఆరు వరుసలతో అటు రాయపూడికి ఇటు మూలపాడు కేతనకొండకి అనుసంధానిస్తూ కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ని నిర్మిస్తున్నారు రాజధాని అమరావతికి ఇన్నర్ రింగ్ రోడ్డుకి భూ సమీకరణ చేయాలనే న్యూస్ పది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు ఆంధ్రజ్యోతి పేపర్లో న్యూస్ వచ్చింది ఈ న్యూస్ కూడా మీరు పేపర్లో చూసుకోవచ్చు ఈ ఇన్నర్ రింగ్ రోడ్డు కేతనకొండలోని ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్కి అండ్ వంద ఎకరాల మెగా సిఆర్డీ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాలనీకి మధ్యలో నుండే జస్ట్ వెంచర్ నుండి యాభై మీటర్ల దగ్గరలోనే వేస్తున్నారు రాజధాని మెగాసిటీ మీన్స్ గ్రేటర్ అమరావతి ప్రాంతాలైనటువంటి విజయవాడ అమరావతి గుంటూరు కంచికచర్ల మొత్తానికి సాగునీటి మరియు త్రాగునీటి అవసరాల నిమిత్తం టెన్టీఎంసీ సామర్థ్యంతో నిర్మిస్తున్నటువంటి దాములూరు వైకుంఠపురం బ్యారేజ్ కట్టేది కూడా ఇక్కడే ఒక్క మాటలో చెప్పాలంటే యాజ్ పర్ ఓఆర్ఆర్ మాస్టర్ ప్లాన్ సిఆర్డిఏ పరిధి డెబ్బై కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న అన్ని పట్టణాలకి గ్రామాలకి అన్నింటికి నీటి అవసరాలకు సరిపోయేంత అతిపెద్ద బ్యారేజ్ కడుతున్న లొకేషన్ ఇక్కడే పదహారు వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబోతున్నటువంటి ఒలింపిక్ గేమ్స్ కూడా ఆడేంత అతిపెద్ద స్పోర్ట్స్ సిటీ కట్టేది ఇక్కడే దీనికి సంబంధించిన న్యూస్ ఈ రోజే అంటే పదిహేను ఏప్రిల్ రెండు వేల రెండు వేల ఇరవై ఐదున ఈటీవీ న్యూస్లో చూడొచ్చు ఎందుకే ఆ రియల్ హాట్స్పాట్ మరేదో కాదు కేతన్కొండ ఆల్రెడీ ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో రెండు వందల యాభై అడుగుల సిక్స్ లైన్ విజయవాడ వెస్ట్ బైపాస్ రెండు వందల అడుగుల ఫోర్ లైన్ విజయవాడ టు నాగ్పూర్ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ పే అలాగే మూడు వందల ముప్పై అడుగుల విజయవాడ టు రాజమండ్రి ఎక్స్ప్రెస్ వే ఈ మూడు రోడ్లు కలిసే జంక్షన్ వల్ల ఒక్కసారిగా గొల్లపొడిలో ల్యాండ్ రేట్లు బంగారం అయిపోయిన విషయం మనందరికీ తెలిసిందే నెక్స్ట్ ఎన్హెస్ సిక్స్టీ ఫైవ్లో గొల్లపూడి తర్వాత ఆ రేంజ్లో డెవలప్ అవ్వడానికి మెనీ మోర్ ఛాన్సెస్ ఉన్న లొకేషన్ కేతనకొండ రాజధాని అమరావతిలోని ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో భారీగా అద్భుతంగా డెవలప్ అవ్వడానికి కేతనగొండకి చాలా అవకాశాలు ఉన్నాయి అదేంటో తెలుసుకునే ముందు కేతనగొండలో ఉన్నటువంటి వంద ఎకరాల మెగా సిఆర్డి అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ అయినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాలనీ గురించి తెలుసుకుందాం మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న వెంచర్ పూర్తిగా వంద ఎకరాల సిఆర్డి అప్రూవ్డ్ మెగా గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఇది పూర్తిగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాలనీ రెండు వేల పంతొమ్మిదిలోనే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒక వంద ఎకరాల్లో సిఆర్డిఏ అప్రూవల్ తీసుకుని వెంచర్ వేసుకున్నారు అయితే రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసిన ఈ లేఅవుట్కి ఇప్పుడు మహర్దాశ పట్టింది అయితే ఈ వెంచర్ సిఆర్డిఏ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్ చేసేందుకు గాను డెవలపర్కి డబ్బు రూపేనా కాకుండా ఒక ముప్పై ఏడు ప్లాట్లు ఇచ్చారు ఈ ముప్పై ఏడు బిల్డర్ షేరు ప్లాట్స్ ఇప్పుడు సేల్కి ఉన్నాయి ఒక్క మాటలో చెప్పాలంటే టోటల్ ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ప్లాట్లు ప్లాట్స్లో కేవలం ముప్పై ఏడు ప్లాట్స్ మాత్రమే ఔటర్స్కి అందుబాటులో ఉన్నాయి మిగిలిన ఏడు వందల తొంభై ఒకటి ప్లాట్లు మొత్తం కూడా పూర్తిగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వే ఎంప్లాయీస్ అందరూ కలిసి కావాలనే వెంచర్ వేసుకున్నారు కాబట్టి ఒక్కరు కూడా వారి ప్లాట్స్ అమ్మరు కాబట్టి ఒకవేళ మీరు ఈ వెంచర్లో ప్లాట్స్ కొనాలనుకుంటే ఈ జస్ట్ ఈ ముప్పై ఏడు ప్లాట్స్లోనే కొనుక్కోవాలి ఆల్రెడీ మేము మార్కెటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత జస్ట్ త్రీ డేస్లోనే సెవెంటీన్ ప్లాట్స్ బుకింగ్స్ అండ్ అగ్రిమెంట్స్ కూడా అయిపోయాయి ఇంకా జస్ట్ ఇరవై ప్లాట్స్ మాత్రమే సేల్ ఉన్నాయి ఈ ముప్పై ఏడు ప్లాట్స్ తప్ప మిగిలిన ప్లాట్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వే కాబట్టి వెంచర్ డెవలప్మెంట్స్ అండ్ వెంచర్ మెయింటెనెన్స్ ఒక రేంజ్లో ఉంటుంది గజానికి ఏడు వేల వరకు లోన్ వస్తుంది రెండు వేల పంతొమ్మిదిలోనే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఇంత పెద్ద వెంచర్ని వేయడానికి ఈ లొకేషన్ సెలెక్ట్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఏరియాలో ఉన్నటువంటి గ్రౌండ్ వాటర్ ఇక్కడ జస్ట్ అడుగుల్లోనే స్వీట్ గ్రౌండ్ వాటర్ పుష్కలంగా ఉంది జస్ట్ రెండు అంగ్లాలు బోర్ వేసినా ఫుల్గా వాటర్ వస్తుంది ఈ వాటర్ కూడా స్వీట్గా ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా త్రాగేయచ్చు మార్చ్ థర్టీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాడు ఏపీ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం కోర్ క్యాపిటల్ ఉన్న రాయపూర్ నుండి మూలపాడు కేతనకొండ మధ్యలో ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్న ప్రాంతంలో ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ని ని కలుపుతూ కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ని నిర్మిస్తారు కేతనకొండ వద్ద ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ రోడ్లో అమరావతికి గ్రాండ్ ఎంట్రీ వే ఆర్చిని నిర్మిస్తారు ఒక్క మాటలో చెప్పాలంటే కేతనకొండ ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ ఉన్న లొకేషన్ నుండి డైరెక్ట్గా కృష్ణానదిపై ఐకానిక్ బ్రిడ్జ్ ద్వారా రాజధాని సెక్రటరియట్ హైకోర్టు అసెంబ్లీలకు స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు దట్ మీన్స్ కేతనగొండ రాజధాని అమరావతికి ఉత్తరం వైపు అంటే రాజధానికి ఫ్రంట్ సైడ్ ఉంటే తాడికొండ కంతేరు ఎక్స్ రోడ్ ప్రాంతాలన్నీ కూడా రాజధానికి వెనక వైపు అంటే రాజధానికి దక్షిణ వైపు ఉంటాయి పదహారు వందల ఎకరాల విస్తీర్ణంలో ఇంటర్నేషనల్ తో ఒలింపిక్ గేమ్స్ కూడా వీలు పడే అతిపెద్ద స్పోర్ట్స్ సిటీని ఐకాన్ బ్రిడ్జ్ పక్కన మూలపాడు కేతనకొండ సమీపంలో నిర్మించాలని ఈ రోజే నిర్ణయం తీసుకున్నారు ఈ న్యూస్ ఈ రోజే అనగా పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ఈటీవీ న్యూస్లో వచ్చింది ఇది మీరు యూట్యూబ్లో చూసుకోవచ్చు మూలపాడులో ఆల్రెడీ ఉన్న ఏసీఏ కేడీసీఏ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం కూడా ఈ వెంచర్ నుండి జస్ట్ మూడు కిలోమీటర్లోనే ఉంది మూలపాడులో ఉన్న కొండపల్లి రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో త్రీ పాయింట్ ఎయిట్ స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో డెవలప్ చేసినటువంటి బటర్ఫ్లై పార్క్ ఉన్నది కూడా ఈ వెంచర్ నుండి జస్ట్ మూడు పాయింట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఈ వెంచర్ కెన్గొండలోనే ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్కి వెనక వైపే ఉంది అది కూడా వెంచర్కి కాలేజ్కి మధ్య రెండు వందల మీటర్ల గ్యాపే ఉంది ఈ రెండు వందల మీటర్ల గ్యాప్లోని డెబ్బై ఐదు మీటర్ల వెడల్పుతో ఆరు వరుసలతో అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ వెళ్లేది మన వెంచర్కి ఆర్కే కాలేజ్కి మధ్యలోనే అది కూడా వెంచర్ నుండి జస్ట్ యాభై మీటర్ల డిస్టెన్స్లోనే వన్స్ ఈ ఇన్నర్ రింగ్ రోడ్ కంప్లీట్ అయిపోతే ఇన్ ఇన్నర్ రింగ్ రోడ్ ద్వారా మన వెంచర్ నుండి డైరెక్ట్గా రాజధాని కోరు క్యాపిటల్కి వెళ్ళిపోవచ్చు ఈ వెంచర్కి వెనక వైపు తూర్పు సైడు గురుకుల ఆశ్రమం మరియు ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది వెంచర్కి మరొక వైపు అంటే వైపు సిబిఆర్ సైనిక్ స్కూల్ మరియు సిబిఆర్ స్పోర్ట్స్ అకాడమీ ఉన్నాయి కొన్ని వేల ఎకరాల్లో విస్తరించి ఉన్న గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది మన వెంచర్ వెనక వైపే ఈ వీడియోలో వెనక వైపు కనబడుతున్న ఆ కొండ మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఈ కొండ కొన్ని వేల ఎకరాల్లో విస్తరించి ఉంది ఆల్రెడీ ఈ కొండను పగలగొట్టి వచ్చిన రాళ్లతో కూడిన మట్టిని బందర్ పోర్టు పనులకు వాడుతున్నారు కొన్ని వందల లారీలు రోడ్ రోజు ఈ రాళ్లతో కూడిన మట్టిని తీసుకెళ్ళడం మనం రోజు చూడొచ్చు ఏదైనా ప్రాంతంలో గవర్నమెంట్కి సంబంధించిన ప్రాజెక్ట్ ఏదైనా కట్టాలంటే గవర్నమెంట్ ముందుగా ఆ ఏరియాలో గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమైనా అని సర్వే చేస్తారు ఎందుకంటే రైతుల వద్ద నుండి పొలాలు కొనాలంటే గవర్నమెంట్పై అధిక భారం పడుతుంది అదే ఈ ఏరియాలో ఫ్రీగా ల్యాండ్ దొరికితే ఇంకా గవర్నమెంట్కి డబ్బు చాలా సేవ్ అవుతుంది ఈ ఆ విధంగా చూసుకుంటే కేతనకొండలోని మన వంద ఎకరాల మెగా సిఆర్డీ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ లేవర్కి వెనకవైపు కొన్ని వేల ఎకర ఎకరాల్లో గవర్నమెంట్ ల్యాండ్ విస్తరించి ఉంది సో ఫ్యూచర్లో ఈ వెంచర్ చుట్టూ చాలా రకాల గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ అండ్ చాలా కంపెనీస్ ఆఫీసులు వచ్చే అవకాశం ఉంది ఫర్ ఎగ్జాంపుల్ నూట యాభై ఎకరాల విస్తరణలో నిర్మించే స్మార్ట్ రైల్వే కార్గు హబ్ కట్టేది పరిటాలకి గొట్టుముఖల మధ్యలో ఉన్న ఈ కొండ ప్రాంతంలోనే రాజకీయ నాయకులు సినీ ఇండస్ట్రీ పెద్దలు సినీ యాక్టర్స్ కొన్ని వేల ఎకరాల భూమిని కొన్నది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లోనే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గ్రేటర్ విజయవాడ ప్రతిపాదనలో భాగంగా గొల్లపూడి బ్రీంపట్నం కొండపల్లిలో సగం మూలపాడు కేతనగొండ వరకు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో విఎంసిలో కలిసిపోయి గ్రేటర్ విజయవాడగా అవతరించనుంది ఒక మాటలో చెప్పాలంటే ఎన్హజ్ సిక్స్టీ ఫైవ్లో బంగారం అయినటువంటి వల్లపడి తర్వాత ఆ రేంజ్లో డెవలప్మెంట్ అవడానికి ఆస్కారం ఉన్న లొకేషన్ కేతనకొండ రాజధాని అమరావతి మొత్తంలో ఒక ఏరియా భారీగా డెవలప్ అవడానికి ల్యాండ్ రేట్లు భారీగా పెరగడానికి ఇన్ని అవకాశాలు ఉన్న లొకేషన్ సిఆర్డిఏ పరిధిలోనే లేదు ఒక మాటలో చెప్పాలంటే రాజధాని అమరావతి రీజన్ మొత్తంలో సెంటర్ ఆఫ్ ద పాయింట్ కేతనకొండ ఈ అంశాలను అన్నింటినీ పరిగణలోకి తీసుకునే చాలామంది మేధావులు ఎనాలిసిస్ చేసి మరి కేతనకొండని రాజధాని మొత్తంలో ఒక రియల్ హాట్స్పాట్గా గుర్తించారు యాజ్ పర్ సిఆర్డిఎర్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అండ్ సిఆర్డిఎ నామ్స్ ప్రకారం ఈ వంద ఎకరాల సిఆర్డిఏ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాలనీలో మేము చేస్తున్న డెవలప్మెంట్స్ వచ్చేసి అన్ని అన్నీ కూడా ఎనభై అరవై నలభై అడుగుల తా రోడ్లు రోడ్లకి ఇరవై ప్లా వెన్యూ ప్లాంటేషన్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ త్రీ ఫేస్ కరెంట్ సప్లై వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ వాటర్ ట్యాంక్ మరియు ప్రతి ప్లాట్కి వాటర్ ట్యాప్ కనెక్షన్ మీ పిల్లలు ఆడుకోవడానికి ఆరు చిల్డ్రన్స్ ప్లే పార్క్స్ మీరు అండ్ మీ ఇంట్లో పెద్దవారు జాగింగ్ లేదా వాకింగ్ చేయడానికి వీలుగా జాగింగ్ ట్రాక్స్ ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్ సోలార్ ఫెన్సింగ్ ఇది వంద ఎకరాల అతిపెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రాజెక్ట్ కాబట్టి వెంచర్కి రెండు వైపులా రెండు ఎంట్రన్స్ ఆచ్లు అంటే వెంచర్కి తూర్పు వైపు ఒక ఎంట్రన్స్ ఆచ్ విత్ సెక్యూరిటీ రూమ్ అండ్ పడమర వైపు మరో ఎంట్రన్స్ ఆచ్ విత్ సెక్యూరిటీ రూమ్ ఇలా రెండు వైపులా రెండు ఆచ్లు ఉంటాయి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి వెంచర్ వరకు రెండు ఎనభై అడుగుల కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయి ఇందులో ఒకటి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ మీదుగా గురుకుల ఇంటర్నేషనల్ స్కూల్ వరకు ఒక ఎనభై అడుగుల రోడ్డు వెంచర్కి తూర్పు వైపు ఉంటే రెండవది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ నుండి సిబిఆర్ సైనిక్ స్కూల్ అండ్ స్పోర్ట్స్ అకాడమీ వరకు వెంచర్కి పడమరు వైపు మరో ఎనభై అడుగుల రోడ్లు ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు క్లియర్ టైటిల్ ఇది సిఆర్డీ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ కాబట్టి పక్కా లీగల్ డాక్యుమెంట్స్ వస్తాయి సిఆర్డీ అప్రూవ్డ్ ప్రొసీడింగ్స్ లేఅవుట్ ప్లాన్ అండ్ లింక్ డాక్యుమెంట్స్తో కూడిన ఒక పెద్ద బుక్లెట్ మేము మీకు ఇస్తున్నాం ఐదు సంవత్సరాల ఫ్రీ మెయింటెనెన్స్ కంపెనీనే చూస్తుంది ఇంకా మరెన్నో ప్రత్యేకతలు కలిగిన లొకేషన్ కేతనకొండ ఇది పూర్తిగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాలనీ జస్ట్ ఈ ముప్పై ఏడు ప్లాట్లు మినహాయించి మిగిలిన ప్లాట్స్ మొత్తం కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వే ఎంప్లాయీస్ అందరూ కలిసి కావాలని వేసుకుని వెంచుడు కాబట్టి వాళ్ళు ఒక్క ప్లాట్ కూడా అమ్ముకోరు ఆల్రెడీ జస్ట్ త్రీ డేస్లోనే సెవెంటీన్ ప్లాట్స్ సేల్ అయిపోయాయి ఇంకా జస్ట్ ట్వంటీ ప్లాట్స్ మాత్రమే సేల్కున్నాయి కాబట్టి ఆలస్యం అమృతం విషం ఈ మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి ఈ రోజే వేంచర్ చూసుకుని ఒక ప్లాట్ని బుకింగ్ చేసుకోండి మరిన్ని వివరాలకు ఈ స్క్రీన్ పైన కనబడుతున్న నా నెంబర్కి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏ టైంలో అయినా డైరెక్ట్గా కాల్ చేయండి నేను ఈ వీడియోలో చెప్పిన వాటన్నిటికి సంబంధించిన ప్రూఫ్స్ మీ రిఫరెన్స్ కోసం న్యూస్ ఛానల్స్ న్యూస్ పేపర్స్ నుంచి సేకరించిన కొన్ని వీడియో క్లిప్స్ని ఈ వీడియో చివరిలో యాడ్ చేశాను కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి మీకు ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది ఈ వీడియోలో నా ఎక్స్ప్లనేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి మీ కోలీగ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల మీరు నాకు సపోర్ట్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైతే ఒక మంచి ప్రాపర్టీ కొనుక్కుందాం అనుకుంటారో అలాంటి వారికి సైతం హెల్ప్ చేసిన వారు అవుతారు మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కొరకు మరిన్ని బెస్ట్ ప్రాజెక్ట్ నోటిఫికేషన్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడానికి బిల్ ఐకాన్ని ప్రెస్ చేయండి థ్యాంక్ యూ అండ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ రాజధాని రాజధాని అమరావతి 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 ఏంటి ఐకానిక్ బ్రిడ్జ్ లొకేషన్ అవును కొత్త బ్రిడ్జిని కృష్ణా నదిపై అమరావతిలోని ఎంత రోడ్ని హైదరాబాద్ హైవేని కలుపుతూ నిర్మిస్తారు ఇది రాయపూర్ నుండి స్టార్ట్ అయ్యి మూలపాడు కీలేశ్వరం మధ్య వరకు ఆరు వర్షాలతో సుమారు ఐదు పాయింట్ రెండు కిలోమీటర్లు పొడవుంటుంది దీన్ని కేబుల్ బ్రిడ్జ్ లాగా నిర్మిస్తారు ఇప్పుడు ఈ బ్రిడ్జ్ డిపిఆర్ కోసం టెండర్లు పిలిచారు ప్రజెంట్ విజయవాడ బైపాస్ లో నిర్మాణంలో ఉన్న కృష్ణా బ్రిడ్జ్ కారణంగా రెండు వేల పంతొమ్మిదిలో పవిత్ర సంగమం దగ్గర స్టార్ట్ చేసిన ఐకానిక్ బ్రిడ్జ్ కంటిన్యూ చేస్తే రెండు బ్రిడ్జీలు ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి అందుకని ఐకానిక్ బ్రిడ్జ్ ని మూలపాడు ఎంతన్ రోడ్ కి చేంజ్ చేశారు ఈ ఐకానిక్ బ్రిడ్జ్ హైదరాబాద్ సైడ్ నుండి వచ్చే వాళ్ళకి అమరావతి గేట్వే లాగా ఉంటుంది ఈ ఐకానిక్ బ్రిడ్జ్ కూడా పూర్తయితే కృష్ణానది మీద అమరావతి కోసం రెండు బ్రిడ్జీలు ఉంటాయి ఏపీ అమరావతి దగ్గరగా ఉన్నాయి అలాగే గుంటూరు కూడా రాజధానికి దగ్గరగానే ఉంది ఈ నేపథ్యంలో తెలంగాణలోని హైదరాబాద్ సికింద్రాబాద్ ఏ విధంగా జంట నగరాలుగా ఉన్నాయో వీటికి తీటుగా సీమాంధ్రలో విజయవాడ గుంటూరులను ట్విన్ సిటీస్ గా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది గుంటూరు విజయవాడలను జంట నగరాలుగా అభివృద్ధి చేయడానికి కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి స్మార్ట్ సిటీ పథకంలో భాగంగా విజయవాడ గుంటూరు నగరాలకు కేంద్రం ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు మంజూరు చేసింది హైదరాబాద్ కు తీటుగా జంట నగరాల అభివృద్ధి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోంది ఎన్టీఆర్ జిల్లా మూలపాడు సమీపంలో కృష్ణానదీ తీరంలో క్రీడా నగరం నిర్మించాలని ప్రభుత్వం యోచిస్తోంది ఇందుకోసం పెదలంక చిన్నలంక గ్రామాల పరిధిలో పదహారు వందల ఎకరాల్ని ప్రాథమికంగా గుర్తించింది అత్యాధునిక వస్తువులతో స్పోర్ట్స్ సిటీని అంతర్జాతీయ ప్రమాణాలతో క్రికెట్ స్టేడియం నిర్మించాలని ప్రతిపాదించింది అమరావతిని మచిలీపట్నం హైదరాబాద్ జాతీయ రహదారితో కలుపుతూ నిర్మించనున్న ఐకానిక్ బ్రిడ్జ్ పక్కనే స్పోర్ట్స్ సిటీ వచ్చే అవకాశం ఉంది అమరావతి పునర్నిర్మాణ పనుల శంకుస్థాపనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేస్తోంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిలో పనులు తిరిగి ప్రారంభమవుతున్నాయి ఈ క్రమంలో అమరావతి పనుల రీలాంచ్ కోసం ప్రధాని మోదీని ఆహ్వానించనున్నట్లు సమాచారం దీంతో ఈ సభకు లక్ష నుంచి నాలుగు లక్షల మంది వరకు జన సమీకరణ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం చాలా స్పష్టంగా హైదరాబాద్ విజయవాడ హైవేని మచిలీపట్నం వరకు విస్తరించేటువంటి ప్రణాళిక గురించి చాలా బలంగా వాదిస్తుంది ఎందుకంటే మచిలీపట్నం పోర్టు ని తెలంగాణ ప్రభుత్వం వినియోగించుకోవడానికి వ్యక్తం విజయవాడను మార్చేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తు ఇందుకోసం విజయవాడ పరిధిలోని నలభై ఐదు గ్రామాలు విలీనం చేసేందుకు అధికారులు కార్యాచరణ రూపొందిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి అడుగులు ముందుకు పెడుతున్నాయి అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో రియాలిటీ రంగం కూడా పుంజుకుంటుంది అనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ఇలాంటి పరిస్థితుల్లో ఏది హాట్స్పాట్ రియాలిటీకి సంబంధించి రియల్ హాట్స్పాట్స్ ఎక్కడ ఉన్నాయి ఈ అంశం చుట్టూనే ప్రతి ఒక్కరి ఆలోచనలు నడుస్తున్నాయి ఓవైపు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలనుకునేవారు మరోవైపు ఇకనైనా సొంత ఇల్లు కొనుక్కోవాలనుకునేవారు ప్రతి ఒక్కరు ఈ ప్రాంతాల గురించే చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది దానికి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం ఎందుకంటే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక స్పష్టత ఇచ్చింది ని అప్రూవల్ కూడా చేసింది ఈ నేపథ్యంలో రెండు ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ముఖ్యంగా విజయవాడ నుంచి అమరావతి ప్రాంతం వరకు మనం పోల్చి చూసినప్పుడు రెండు ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ మంచి జోష్తో కనిపిస్తుందన్న సంకేతాలు వస్తున్నాయి ఏంటి అవి ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం అమరావతి ఔటర్ రింగ్ రోడ్ కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది దీంతో ఎందుకు లింక్ అయ్యి మనం ఆలోచించాల్సి వస్తుందంటే ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా విజయవాడ నగరం గుంటూరు నగరం అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల్లో ప్రధానమైనటువంటి ఆటంకం మధ్యలో ఉన్నటువంటి కృష్ణానది కృష్ణానది ఒక జీవధారగా ఉన్నప్పటికీ రవాణాకి రాకపోకలకి మాత్రం ప్రధానమైనటువంటి ఆటంకంగా ఉంది విజయవాడ దగ్గర ఉన్నటువంటి ఒకటి రెండు వంతెనలు మినహా కృష్ణా నది దాటడానికి మరో మార్గం లేనటువంటి పరిస్థితి ఇంతకాలం ఉంది ఇప్పుడు తాజాగా వెస్ట్ బైపాస్ పేరుతో ఒక రహదారి ఒక వంతెన ఇక్కడ వినియోగంలోకి రాబోతుంది మరోవైపు ఇన్నర్ రింగ్ రోడ్డు పేరుతో జరిగినటువంటి ప్రతిపాదనలు ఇంకా పెండింగ్ లో ఉన్నప్పటికీ అది కూడా కన్సిడర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు సంగతిని మనం పక్కన పెట్టేసి చూసినప్పుడు ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్కి సంబంధించినటువంటి అంశాన్ని పక్కన పెట్టి చూసినప్పుడు కూడా రైల్వే లైన్ అమరావతి రైల్వే లైన్కి సంబంధించినటువంటి రైల్వే బ్రిడ్జ్ వైకుంఠపురం దగ్గర రాబోతుంది దీన్ని కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ చేసింది ఇది వైకుంఠపురం లొకేషన్ ఇది ఇటు దా దాములూరు నుంచి వైకుంఠపురం మధ్య ఈ బ్రిడ్జి రాబోతుంది ఇన్నర్ రింగ్ రోడ్ను ప్రస్తుతానికి పక్కన పెట్టినప్పటికీ కూడా ఈ రెండు ప్రధానమైనటువంటి ఎంట్రీస్ కాబోతున్నాయి దీంతో పాటు ఈ రెండిటి మధ్య మరొక రెండు వంతెనలు ఐకానిక్ వంతెనల రూపంలో అమరావతికి రాకపోకలు కల్పించేందుకు రాబోతున్నాయి వీటితో పాటు మరొక ప్రధానమైనటువంటి వంతెన అమరావతి పాత అమరావతి నగరానికి సమీపంలో వచ్చేటువంటి ఔటర్ రింగ్ రోడ్డు వంతెన ఈ రెండు కూడా భారీ వంతెనలు కాబోతున్నాయి ఇటువైపు తూర్పు వైపు రాబోయేది దక్షిణం వైపు రాబోయేది పడమర వైపు రాబోయేది సో ఈ వంతెనలు పెరుగుతున్నటువంటి నేపథ్యంలోనే రియల్ ఎస్టేట్ భూమి కూడా ఈ ప్రాంతాల మధ్య ఎక్కువగా కనిపిస్తుంది ఒకటి విజయవాడ నగరాన్ని ఆనుకుని ఇటుపక్క మరొకటి విజయవాడ నగరానికి ఆవుల పక్క నుంచి తెలంగాణ సరిహద్దు వరకు ఉన్నటువంటి ప్రదేశం సో ఈ రెండు చోట్ల రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి జోష్ కనిపిస్తుంది దీనికి ఒక ప్రధానమైనటువంటి కారణాన్ని కూడా ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం ఇది మొత్తం ఓవరాల్ మ్యాప్ పరంగా చూసినప్పుడు ఈ మధ్యలో ఉన్నటువంటి లైన్ ఆంధ్ర తెలంగాణ బార్డర్ కానీ డెవలప్మెంట్ పరంగా చూస్తే ఈ గీత చెరిపేసేటువంటి పరిస్థితి ఎంతో దూరంలో లేదు అనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి ఈ లైన్ మొత్తం కూడా మనం తెలంగాణ బోర్డర్ కింద మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇటుపక్క ఉన్నదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ అనేటువంటి ప్రతిపాదన ఈ స్థాయిలో వస్తే దాదాపు సరిహద్దుల వరకు ఉన్నటువంటి ప్రదేశాలన్నిటికీ కూడా ఈ డెవలప్మెంట్ భూమ్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ సరిహద్దు నుంచి ఆవుల వైపు విజయవాడ నగరం చేరుకునే వరకు ఉన్నటువంటి ప్రాంతాల అన్నిటిలో కూడా ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ హడావుడి కృష్ణానదికి ఆవుల పక్కన ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది చాలా వరకు ఈ ప్రదేశాల్లో అందుబాటులో ఉన్నటువంటి పైన అన్వేషణ కొనసాగుతుంది పెద్ద ఎత్తున ఎందుకంటే బ్రిడ్జెస్ వస్తే కనుక అమరావతికి కనెక్టివిటీ గుంటూరు జిల్లాలోకి వెళ్ళడానికి కనెక్టివిటీ చాలా సులువైపోతుంది దీన్ని దృష్టిలో పెట్టుకునే ఎక్కువ మంది ఈ ప్రాంతం పైన ఎక్కువ పరిస్థితి ఉంది రాజధాని అమరావతిని పరిసర ప్రాంతాలకు కనెక్ట్ భాగంగా రెండు రింగ్ రోడ్లను ప్లాన్ చేశారు తొంభై ఆరు కిలోమీటర్స్ తో ఇన్నర్ రింగ్ రోడ్ నూట ఎనభై ఆరు కిలోమీటర్స్ తో ఔటర్ రింగ్ రోడ్ ప్లాన్ చేశారు ఈ రెండు అమరావతికే కాకుండా విజయవాడకి కూడా రింగ్ రోడ్స్ లాగా ఉపయోగపడతాయి ఇప్పుడు ఇవి ఏ రూట్ లో వెళ్తాయో చూద్దాము మొదటగా ఇన్నర్ రింగ్ రోడ్ తొంభై ఆరు కిలోమీటర్స్ పొడవుండే ఐఆర్ఆర్ వైకుంఠపురం కేతనకొండ కొండపల్లి కొత్తూరు నున్న నిడమానూరు పెనమలూరు చోడవరం నూతక్కి చినకాని తాడికొండ కర్లపూడి ప్రాంతాల పరిధిలో నుండి వెళ్తుంది క్యాపిటల్ సిటీలోని రోడ్స్ ని ఇన్నర్ రింగ్ రోడ్తో కలిపేలాగా ఎక్స్టెండ్ చేస్తారు అయర్ఆర్ ని ఎనిమిది వరుసలతో ఇరువైపుల సర్వీస్ రోడ్లు సైక్లింగ్ ట్రాక్స్ ఫుట్ తో యాక్సెస్ కంట్రోల్ గా నిర్మిస్తారు అయర్ఆర్ ని రెండు దశలో నిర్మిస్తారు ఫేజ్ వన్ లో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ లోని కేతనకొండ నుండి చినకాకాని మీదుగా ప్రధం నిర్మిస్తున్న వెస్ట్ బైపాస్ లో వెదురుపవలూరు వరకు అరవై ఎనిమిది కిలోమీటర్లు నిర్మిస్తారు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పైన అందరికీ ఒక స్పష్టత వచ్చేసింది ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి కేంద్ర ప్రభుత్వం అప్రూవల్ ఇచ్చింది అయితే అతిపెద్ద రోడ్ల నిర్మాణానికి వెళ్లాలనేటువంటి ఆలోచన భవిష్యత్ దార్శనికత ఈ రెండు అంశాలను మేళవించిన తర్వాత నూట యాభై మీటర్ల మేర భూసేకరణ చేయడానికి అనుమతి కోరింది రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అది సమీక్ష దశలో ఉంది అయితే అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ పరిస్థితి ఏంటి ఇది అటకెక్కేసినట్టేనా దీనిపైన చాలా మందిలో సందేహాలు ఉన్నాయి దానిపైన ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను రాబోయేటువంటి రోజుల్లో అమరావతికి ఇన్నర్ రింగ్ రోడ్ ఖచ్చితంగా కావాల్సిందేనని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నమ్ముతోంది దానికి కొన్ని కారణాలను కూడా ప్రభుత్వం విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తోంది దీనికి అనుగుణంగా అధికార యంత్రాంగానికి ఇచ్చిన మార్గదర్శకాల మేరకు గ్రేటర్ విజయవాడ రూపకల్పన దిశగా అడుగులు పడుతున్నట్టుగా ఒక సమాచారం ఉంది దాన్ని ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం గతంలో ఇన్నర్ రింగ్ రోడ్ వస్తే ఏ విధంగా ఉంటుంది ఔటర్ రింగ్ రోడ్ యాడ్ అయితే అమరావతి స్వరూపం ఎలా మారబోతుంది ఎందుకు గ్రేటర్ విజయవాడకి ఇన్నర్ రింగ్ రోడ్కి లింక్ ఉందనేటువంటి అభిప్రాయం వస్తుంది ఒకసారి విశ్లేషిద్దాం మనం అమరావతికి సంబంధించినటువంటి ప్రణాళికల్లో ఇన్నర్ రింగ్ రోడ్ ఔటర్ రింగ్ రోడ్ ఈ రెండు కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు ఒకసారి ఈ రూట్ మ్యాప్ని ఈ మ్యాప్ను కనుక మనం పరిశీలించి చూస్తే గతంలో తయారు చేసినటువంటి మ్యాప్ ఇది ఓఆర్ఆర్ అవుతుంది ఈ ఓఆర్ఆర్కి సంబంధించినటువంటి క్లారిటీ అందరిలోనూ ఉంది అయితే ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి చర్చ మాత్రం విస్తృతంగా జరుగుతుంది ఇది ఐఆర్ఆర్ గత ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ కుంభకోణంలోనే ఐఆర్ఆర్ పేరుతో భూములు సేకరించి ఒక స్కామ్ జరిగిందనేటువంటి ఆరోపణతోనే ఈ ప్రాజెక్టును పూర్తిగా రివర్స్లో పెట్టేసినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కట్టడానికి కట్టడానికి సుముఖత వ్యక్తం చేసినా కానీ ముందుకు అడగి పడని పరిస్థితి ఉంది ఆ నేపథ్యంలోనే వెస్ట్ బైపాస్ పేరుతో విజయవాడ వెస్ట్ బైపాస్ పేరుతో ఈ రోడ్డు నిర్మాణం మొదలుపెట్టింది కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటిలో బహుశా ఇప్పుడు అది ఆపరేషన్ లోకి రాబోతుంది అతి త్వరలో దీన్ని ప్రారంభించబోతున్నారు ఈ వెస్ట్ బైపాస్ కు సంబంధించినటువంటి అంశం అది సో వీటన్నిటినీ పరిశీలించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఇన్నర్ రింగ్ రోడ్ కావాల్సింది అనేటువంటి కన్క్లూజన్కి రాష్ట్ర ప్రభుత్వం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఇది వెస్ట్ బైపాస్ ఇలా వెళ్తూ ఇక్కడికి వస్తున్నటువంటి రూట్ మ్యాప్ను మనం క్లియర్గా చూస్తున్నాము ఇన్నర్ రింగ్ రోడ్ పాత ప్రణాళిక ప్రకారం చూస్తే ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెస్ట్ బైపాస్కి ఎక్కడా కూడా ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి లేదు సో ఇంటర్నల్ రింగ్ రోడ్డుగా వెస్ట్ బైపాస్ను ఉపయోగించినప్పటికీ కూడా కేంద్రం పైన భారం పడకుండా అలానే రాష్ట్ర ఖజానా పైన భారం పడకుండా ఇన్నర్ రింగ్ రోడ్ని టేకప్ చేయాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తోంది ఇందులో భాగంగానే ఒక అధ్యయనం జరుగుతుంది ప్రధానంగా ఈ మ్యాప్ను మీరు గమనించి చూస్తే కనుక రెండు ముఖ్యమైనటువంటి అంశాలు కనిపిస్తాయి ఇందులో ఆ రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్డు పరిధిలోకి వస్తున్నటువంటి ప్రాంతాలు ఇది పూర్తిగా విజయవాడ నగరం ఇది పూర్తిగా అమరావతి నగరం ఈ రెండు నగరాలు కూడా ఒకే సర్కిల్లోకి వస్తాయి అదే ఇన్నర్ రింగ్ రోడ్ సర్కిల్ ఆ ఇన్నర్ రింగ్ రోడ్ని అందుకనే ఈ రెండు నగరాలని కలపడం ద్వారా ఫ్యూచర్లో మెగా సిటీ అనేటువంటి ఒక కాన్సెప్ట్కి ఇది బీజం వేసేటువంటి అంశం అవుతుంది ఈ రెండు నగరాలు కలిసి అతిపెద్ద ట్విన్ సిటీస్గా మారేటువంటి అవకాశం ఉంటుంది ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం జరిగిన తర్వాత ఈ చివరన ఉన్నటువంటి గుంటూరు నగరం కూడా ఇందులో భాగం అవుతుంది కాబట్టి గతంలో చెప్పుకున్నట్టుగా ట్రై సిటీ అనేటువంటి కాన్సెప్ట్కి ఇది బీజం వేస్తుంది మూడు మహానగరాల సమాహారంగా అమరావతి మారుతుంది అనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది ఇంకా ఇక్కడ మీరు గమనించి చూస్తే మంగళగిరి లాంటి ప్రాంతాలు తాడేపల్లి లాంటివి ఔటర్ రింగ్ రోడ్ పరిధి చూస్తే కనుక తెనాలి అన్నీ కూడా కలిసిపోయేటువంటి తెనాలి దాదాపుగా ఈ శివారు ప్రాంతంలో వస్తుంది తెనాలి సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఒక సమగ్ర ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఈ ప్రణాళికని అమలు చేయాలంటే కనుక ప్ర ప్రజల నుంచి ఎలాంటి అభ్యంతరాలు రాకుండా చూసుకోవాలి కాబట్టి ప్రొసీజరల్ పరంగా అనుసరించినట్టు అనుసరించాల్సినటువంటి విధి విధానాలపైన ప్రస్తుతం కసరత్తు జరుగుతుంది విజయవాడ నగరాన్ని గ్రేటర్ విజయవాడగా మలచాలంటే ఏం చేయాలి అలానే అమరావతి స్వరూపాన్ని బట్టి ఇప్పుడున్నటువంటి నగర స్వరూపం అమరావతికి సరిపోతుందా గ్రేటర్ విజయవాడ తరహాలో అమరావతిలో కూడా ఏమైనా మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని పాయింట్స్ ఇందులో చాలా కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఆ అంశాలను దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని ప్రణాళికల్ని ఇప్పుడు మనం పరిశీలించాల్సినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా కనిపిస్తుంది ఇది గతంలో అమరావతి నగరం ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఏ విధంగా రూపాంతరం అంటే ట్వంటీ ఫిఫ్టీలో ఏ విధంగా రూపాంతరం చెందుతుందనే దాన్ని సిఆర్డిఏ పరిధిలో అమరావతి విజయవాడ గుంటూరు నగరం అన్నీ కలిసిపోయినటువంటి ఒక మహానగర స్వరూపంగా అప్పట్లో మాస్టర్ ప్లాన్ కి సంబంధించినటువంటి ప్రణాళికలు డిపిఆర్లు రూపొందించేటువంటి సందర్భంలోనే ప్రస్తావించారు అందులోనే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది ఆ విషయాన్ని కూడా ఒకసారి మనం విశ్లేషిద్దాం ఏ మెగా సిటీ విత్ ఇన్ ద సెంట్రల్ ప్లానింగ్ ఏరియా అనేటువంటి మాటను ఇందులో మెన్షన్ చేశారు అదేంటంటే ద ప్రపోజల్ రీస్ట్రక్చర్స్ ద క్యాపిటల్ రీజన్ ఇంటూ ఎయిట్ ప్లానింగ్ ఏరియాస్ బై కంబైనింగ్ ద ఎగ్జిస్టింగ్ మండల్ బౌండరీస్ ఫిగర్ సిక్స్ ఎయిట్ ఇలస్ట్రేట్స్ ద ప్లానింగ్ ఏరియాస్ ఇన్ డీటెయిల్ ద క్యాపిటల్ సిటీ ఎలాంగ్ విత్ విజయవాడ అండ్ మంగళగిరి ఆర్ ఎక్స్పెక్టెడ్ టు గ్రో ట్విన్ సిటీస్ అండ్ లేటర్ మెర్జ్ ఆస్ మెగా సిటీ అని చెప్పని అప్పట్లోనే ఒక ప్రణాళికని సిద్ధం చేశారు ద మెగా సిటీ ద గ్రోత్ ఆఫ్ ద మెగా సిటీ ఈస్ కంటైన్డ్ విత్ ఇన్ దన్నర్ రింగ్ రోడ్ దట్ పాసెస్ త్రూ ద సెంట్రల్ ప్లానింగ్ ఏరియా సో ఈ సెంట్రల్ ప్లానింగ్ ఏరియా ఏదైనా కోర్ క్యాపిటల్ ఏరియా అన్నారో దానికి సంబంధించినటువంటి ప్రణాళిక అలానే వేరియస్ బిజినెస్ పార్క్స్ అండ్ ఇండస్ట్రియల్ క్లస్టర్స్ విల్ సర్వ్ ద ఎంప్లాయ్మెంట్ నీడ్స్ విత్ ఇన్ ద సెంట్రల్ ప్లానింగ్ ఏరియా కాబట్టి మెగాసిటీ అనేటువంటి ప్రణాళిక ఇప్పుడు మళ్ళీ చర్చలోకి వచ్చింది ఈ మెగాసిటీ ప్రణాళికని కనుక అమలు చేయాలంటే గ్రేటర్ విజయవాడ ఎందుకు కావాలి ఎందుకంటే విజయవాడ స్వరూపాన్ని ఒక కేవలం ఒక చిన్న నగరంగా మాత్రమే చూడకుండా దీన్ని గ్రేటర్గా దీని పరిధిని విస్తరిస్తే మొత్తంగా ఇన్నర్ రింగ్ రోడ్ పరిధిలోకి ఇది రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ప్రణాళికను అప్పుడు సిద్ధం చేశారు ఆ క్రమంలోనే ఈ చర్చ ఇప్పుడు నడుస్తుంది ఒక్కసారి పరిశీలించి చూద్దాం మనం ఈ గ్రేటర్ విజయవాడలోకి వచ్చేటువంటి ప్రదేశాలు ఏవే ఉండొచ్చు ఏ ఏ ప్రాంతాలను గ్రేటర్ విజయవాడ పరిధిలోకి తీసుకురావచ్చు గ్రేటర్ విజయవాడని ఏర్పాటు చేసేటువంటి క్రమంలో ఒక షార్ట్ లిస్టెడ్ డాక్యుమెంట్ ని అధికారులు సిద్ధం చేశారు దానికి సంబంధించినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది ఆ ఇన్ఫర్మేషన్ ఈ విధంగా తయారు చేస్తే కనుక మొత్తం ఏరియా పరంగా చూస్తే నాలుగు వందల పదహారు స్క్వేర్ కిలోమీటర్ల ఏరియాగా మారబోతోంది విజయవాడ వైశాల్యం ప్రస్తుతం విజయవాడ పరిస్థితి అరవై ఒకటి అరవై రెండు మధ్యలో మాత్రమే ఉంటుంది అరవై రెండు అరవై ఒకటి స్క్వేర్ కిలోమీటర్స్ పరిధిలో మాత్రమే ఉన్నటువంటి ప్రదేశం ఇది ఏకంగా నాలుగు వందల పదహారు స్క్వేర్ కిలోమీటర్లకు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది ఇక పాపులేషన్ సెన్సెస్ ప్రకారం చూస్తే రెండు వేల ఒకటి లెక్కల ప్రకారం ఇక్కడ పదిహేను లక్షల తొంభై మూడు వేల ఆరు వందల అరవై మూడు మంది జనాభా ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి నాటికి ఈ పెరుగుదల రేటు ప్రకారం చూస్తే ఇరవై ఒక్క లక్షల ఐదు వేల మంది ఇక్కడ నివసిస్తున్నట్టుగా అంచనా వేస్తున్నారు అధికారులు సో ఈ నేపథ్యంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇందులో ఏమేమి యాడ్ అవబోతున్నాయి ఫస్ట్ నెంబర్ వన్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం ఉన్నటువంటి అరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది స్క్వేర్ కిలోమీటర్ల వైశాల్యం కలిగినటువంటి విజయవాడ నగరం ఈ గ్రేటర్ విజయవాడలో ప్రధాన భాగం కాబోతుంది దాంతోపాటు మిగిలినటువంటి ప్రదేశాలను కూడా ఒకసారి విశ్లేషిద్దాం ఇబ్రహీంపట్నం పరిధిలో ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం మండలం పరిధిలో ఉన్నటువంటి గుంటుపల్లి యాలప్రోలు కొండపల్లి పార్ట్ ఆఫ్ కొండపల్లి కొండపల్లి పూర్తిగా రాదు కొంత భాగం ఇందులోకి వస్తుందని చెప్పని అంచనా అంటే మూడు మండలాలు కనిపిస్తున్నాయి ఒక మున్సిపల్ కార్పొరేషన్ కనిపిస్తుంది ఇవి కాకుండా అంటే కొండపల్లి మున్సిపాలిటీ తర్వాత గూడూరుపాడు బల్కాపురం ఇది కూడా కొండపల్లి మున్సిపాలిటీలో భాగం అనమాట అది కూడా ఇందులో కలుస్తుంది తర్వాత తుమ్మలపాలెం ఇబ్రహీంపట్నం పార్ట్ ఆఫ్ కొండపల్లి మున్సిపాలిటీ ఇది కూడా కొండపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి భాగం ఇవన్నీ కూడా ఇటు గ్రేటర్ విజయవాడ పరిధిలోకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇక జూపూడి తర్వాత త్రిలోచనపురం మూలపాడు జామి మాచివరం నవి పోతవరం తర్వాత కేతనకొండ కొటికిలపూడి ఇవన్నీ కూడా ఇబ్రహీంపట్నం మండలం పరిధిలోకి వచ్చేవి కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతాలు ముప్పై ఐదు లిస్ట్ అవుతుంది ఇక్కడ వరకు